హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీట్కి ఇంతకి మీరెవరు సారు నేను ఆయనకి తెలుసు అర్జెంట్ అని చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయి మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా నా ఏ సీరియల్ సీరియల్లో వస్తా మారుతుంగా సాలి కేకరేకొచ్చా సరే మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు వెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకుని సేటికి ఫోన్ ఇవ్వు మా సేటికి పది కార్లు ఉన్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఇవ్వు చెప్పు జీరో జీరో తెలుగులో సున్నా